Hi friends, a very good morning. పొద్దున 5 అవుతుంది టైము, చీకటి అయింది బాగా. ఊరికి వెళ్ళడానికి ప్లాన్ చేస్తూ వీడియో చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇంకో ఇప్పుడు మావాడిని లేపిన, ఊరికి వెళ్దామంటే లేచిండు, లేదంటే పండుకునేటోడు 10 గంటల దాకా పంటాడు. ఇక ఊరికి పోదామంటే 6 గంటలకి లేచి కూర్చున్నాడు. అట్లుంటుంది మా వంతు. కాబట్టి హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. ఎటు పోతున్నావు బేటా? ఎటు పోతున్నావు? చెప్పులు వేసుకున్నావా? చెప్పులు వేసుకోవా? చెప్పులు వేసుకోవా? వేసుకోమన్నాడు. అది ఎందుకు బేటా? బుక్ చేస్తాడు. ఏం, నీ కార్లో పోదామా? నీ కార్లో పోదామా? నీ కార్లో పోదామా? నీ కార్లో పోదామా? Shreyansh, నీ కార్లో పోదామా? వద్దా? వాని కార్లో పోదామంటుండు. నీ కార్ తీయగా, నీ కార్లో పోదామా? ఆ? సరిపోతులే, పెద్ద చెప్పులు వేస్తున్నావా బేటా నువ్వు? ఇగో Shreyansh, చిన్న చెప్పులు సరిపోతలే, వద్దా అవి? ఊరికి వెళ్ళడానికి రెడీ అయిపోయినాం. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళడం కోసం క్యాబ్ బుక్ చేశాను. క్యాబ్ వచ్చి రెడీగా ఉంది. ఇంకా మేము క్యాబ్ ఎక్కేసాం ఇప్పుడు. ఎక్కిపోతున్నాం బేటా.
పోయి, పోయి.
తెచ్చుకోడే.
పోయి, పోయి. ఏయ్, గట్టి గట్టిగా పోయి.
ఎక్కిపోతున్నాం.
పోయి.
మొత్తానికైతే బస్ స్టాండ్కి చేరుకున్నాము. కానీ బస్సులు లేనట్టున్నాయి, చాలా తక్కువ ఉన్నాయి బస్సెస్. Shreyansh గాడు, ఆ ఇడ్లీ పెట్టేసి. మొత్తానికైతే బస్ దిగాము. అక్కడ ఆటో ఉంది కదా, ఆ ఆటో దగ్గరికి వెళ్ళాలి మనము. సో దానికోసం రోడ్ క్రాస్ చేస్తున్నాము. రోడ్ క్రాస్ చేసి ఆ ఆటో దగ్గరికి వెళ్తాం ఇప్పుడు. జరిగే ఇప్పుడే వచ్చాం ఇంటికి. అన్నా. ఆ?
నువ్వు తోపు అందరికన్నా.
దేనికి తోపు?
రానోళ్ళు ఎవరన్నా వస్తారు.
ఆ?
రానోళ్ళు ఎవరన్నా ఉంటారా?
ఫ్రెండ్స్, ఇగో కావ్య, మా అక్క, పెద్ద అక్క ఈమె. లైవ్ పెట్టిన.
ఎందుకు లైవ్?
నేను వచ్చినా అని చెప్పి చెప్పా, ఏమంటారు, పూరి ఎత్తుంది నా కోసం.
వామ్మో.
చాలా రోజులు అయింది రాక.
ఎప్పుడు పెళ్ళైన కొత్తలో వచ్చినావు?
పెళ్ళైన కొత్తలో వచ్చిన, మళ్ళా ఓ మామని తీసుకుని వచ్చిన ఇక.
మా Shreyansh గారిని తీసుకొని వచ్చినాం.
లంక కదా ఆడు.
ఇది మైదాక్ చెట్టు. మా అత్తమ్మ ఇంటి ఇక్కడ మంచిగా మొలిచింది. దాంట్లో అదే మొలిచింది. అంటే మొలిచింది అంటే చిన్నప్పుడు చిన్నది తీసుకొచ్చి పెడితే ఇప్పుడు పెద్దగా అయింది అది. ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఇంటి ఇక్కడ ఇది సపోటా చెట్టు, సపోటా చెట్టు. ఇది యాపిల్ చెట్టు. ఇది యాపిల్, యాపిల్, యాపిల్ పెరుగుతుంది. కొత్తగా కొనుక్కొచ్చి పెట్టారు. ఇప్పుడే కాదు, ఇంకా కొన్ని రోజులు టైం పడుతుంది. ఇగో ఇది తమలపాకు చెట్టు. ఇది మొత్తం పెద్దగా వచ్చింది మా ఇంటికి. మా అబ్బాయి వైట్ వాటర్ తాగుతున్నాడు. ఏం పెట్టాలి? ఏది? చెయ్యి. ఏం సౌండ్ కూడా చేస్తలేడు.
ఆగా, ఆగా, ఆగా.
పోంది, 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 అటు పోని.
ఏ, ఎండ కొడుతుంది బేటా.
నువ్వు జరుగు, నువ్వు జరుగు.
ఏ, మట్టి. ఏం దున్నుతావా? ఆడ దొరకదు కదా. దద్దాత.
ఏయ్.
ఆడుకుంది. దొరకనే దొరకదా?
ఇది ఆన్ చేసిన వారా నాకు.